చేస్తాము అంటే ఎక్కువగా బయట స్టోరేజ్ కెపాసిటీ లేవా, ఎవరింట్లో వాళ్ళే ఎవరు వస్తే వాళ్ళకి అమ్మేసేటువంటి అవకాశం ఉంది కదా. ఎక్కడ కూడా గొడవ అనిపిస్తుంది కానీ వాళ్ళు స్టాక్ చేసుకోవడానికి ఎక్కడైనా పాయింట్స్ కానీ ఎవరికీ లేవు.
టెంపరీగానే
టెంపరీగా ఏదో ఒక ఉన్న గదిలో ఒక గదిలో వాళ్ళు పెట్టడం, వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు అమ్మేయడం అంతే జరుగుతుంది మేడం. అంతేగా స్టోరేజ్ ఫెసిలిటీ ఎక్కడా లేదన్నమాట. నెక్స్ట్. ప్రెసెంట్ రేపు మనకు ఉగాదికి నిర్ణయిస్తారు. లాస్ట్ ఇయర్ అయితే 100 రూపాయలు ఉంది మేడం. అంటే ఇప్పుడు ఇది మనం లెక్కలో తీసుకోలేము. మనకి ఉగాది రోజుని ధర నిర్ణయిస్తారు. ఎవ్రీ ఇయర్ కూడా ఉగాది రోజుని ధర నిర్ణయిస్తారు.
సార్, ఉగాదికి డిసైడ్ చేసింది కూడా కన్ఫర్మేషన్ కాదు సార్. ఉగాదికి డిసైడ్ చేసిన రేటు కన్ఫర్మేషన్ కాదు
పెరుగు కూడా తగ్గొచ్చు.
వాళ్ళకి రోజుకో మార్కెట్ చేంజ్ అయిపోవచ్చు కూడా.
ప్లీజ్ ప్లీజ్ మీరు డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు ఈ సర్వే వివరాలన్నీ కూడా ఒకసారి మీ అందరి అభిప్రాయాలు మరి మనం ఒకరొకరు చెప్పడానికి టైం అవుతుంది కాబట్టి మీ అందరి అభిప్రాయాల్ని కన్సల్టేషన్ చేసి వచ్చిన ఫిగర్సే ఇవన్నీ కూడా. సో దీన్ని మనం ప్రజెంట్ చేస్తాం. లాస్ట్లో 1 or 2 member మాట్లాడతానంటే చూద్దాం, అవకాశం వస్తే అది కూడా చూద్దాం. ఈ పప్పు నుంచి యూనిట్ మీ ప్రాంతంలో ఏర్పాటు చేయడం ద్వారా ఆడవారికి ఉపయోగం ఉంటుందని మీరు అనుకుంటున్నారా? ఎస్పెషల్లీ ఉమెన్స్కి ఏదైనా ఉంటుందా ఉపయోగం అంటే 83% మంది ఉంటుందని. ఎందుకంటే ఆల్రెడీ జీడిపి ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళు ఆ కంపెనీలు మూసేయడం వల్ల ప్రజెంట్ ఖాళీ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇదేంటంటే సీజనల్ కాబట్టి సంవత్సరం పొడిగినా ఆడవాళ్ళకు ఉపాధి కల్పించడానికి అవకాశం ఇస్తే 83% మంది అగ్రీడ్ అయ్యారు madam. Right, next next okay, thank you. అంటే మనందరం కూడా మేడం ఇక్కడ మేము ఏంటంటే ఓకే.
ఇక్కడ వచ్చినటువంటి రైతుల యొక్క అందరి అభిప్రాయం ఒకసారి అమ్మా, ఒకసారి.
80 రూపాయలకు పెడతారు. సుమారు ఏంటంటే కేజీ రైతుకి అందుబాటులో సౌకర్యం లేకపోవడం కారణం. నష్టపోయేది ఏ విధంగా నష్టపోతుందంటే రైతు ఆ విధంగా దానివల్ల రైతుకి ఇన్కమ్ తక్కువ వస్తున్న ఉద్దేశంతో బాధతో వేరే వాళ్ళకి తోటలు అమ్మేసుకుంటున్నారు. ఈ చిన్న సాగుకారులు ఉన్నారు కదా, పెట్టుబడి పెట్టేసి రైతుల దగ్గర కొనుక్కొని ఆ సంవత్సరానికి ఇంత ఇస్తాను ఎకరాకి తోటకి అని చెప్పేసి కొనుక్కొని ఆ రైతు ఏం చేస్తాడు, ఆ సాగుకారు ఏం చేస్తాడంటే వేరే రైతుకి అమ్మేసుకుంటాడు తక్కువకి, ఎక్కువ అమ్ముకుంటాడు తక్కువ కొనుక్కొని. అలా రైతు నష్టపోతున్నాడు. అసలైన పండించి మొక్క పెంచి పెద్ద చేసిన రైతుకి ఆ ఆదాయం గండి పడుతుంది. దాన్ని లేకుండా చేయాలంటే మనం రైతుని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా నష్టపోతున్నాడో ఆ రైతుని పెంచ కష్టాలని ఫలితం ఉండాలన్న ఉద్దేశంతో మన సంస్థ నుంచి ఆలోచించినట్లయితే రైతు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో రైతు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ చూపిస్తారని నా అభిప్రాయం.
అదేవిధంగా
One second.
Okay, thank you.
ఇప్పుడు కూర్చో, కూర్చో, పర్వాలేదు. చూడండి, మీరు ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు కానీ గిట్టుబాటు ధర రావట్లేదు. అండ్ సౌకర్యాలు మధ్యలోని ఏ విధంగా మనం ఇంటర్వ్యూ ఇస్తున్నాము అని అనగా ఈ రోజు సినిమాకి రా అని అంటామా? అనం కదా. నేను మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను. అసలు జీవితంలోని మనకు అన్ని అర్థం అవ్వాలి అని అంటే అది వ్యవసాయం ఒకటే అర్థం చేయగలుగుతాం మనం. అది బిజినెస్ అయినా, వేదాలైనా, స్కూల్ అయినా, లైఫ్ అయినా, ఒక లైఫ్ని మనం ఎలాగ మనుషులుగా జీవిస్తున్నామో అటు ప్లాంట్స్ కూడా ఆ విధంగానే జీవిస్తున్నాయి. సో మీరు ఏ విధంగా ఒక రైతుగా మీరు పంట పండిస్తున్నారో ఇప్పుడు ఇక్కడ ఉన్నది దానికి సొల్యూషన్ నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఈ వేదికపై ఎఫిలియేటెడ్ నవనిర్మాణం అగ్రో. సో ఒక వాట్సాప్ గ్రూప్, ఇది ఒక వాట్సాప్ గ్రూపా లేకపోతే ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నామా? ఎందుకంటే ఇప్పుడు నవనిర్మాణ్ దగ్గర మిగతా ఎంతో మంది క్యాజువల్ చేస్తున్నారు, కానీ ఈ రోజు ఇక్కడ పనులన్నీ మానుకొని ఎవరు వచ్చారో అన్నది ఒక గ్రూప్ తయారు చేయండి. చేసిన దానిపైన మీరు ఒక్కొక్కరు ఎంత ఒక 200 కిలోల లేకపోతే 300 లేకపోతే 500 ఒకటన్నా అన్నది నవనిర్మాణానికి అది చెప్పండి.
మనం ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు ఒక 2 నెలలు దీనిపైన మనం ప్రిపేర్ అవుదాం. అయ్యి ఇక్కడ గనక మనకి ధర దొరకకపోతే కదా మనం బయటకు వెళ్ళాలి, ఇక్కడ దొరికితే మరి మీరు బయటకు వెళ్ళరు కదా. సో ఇప్పటి వరకు మనం ఓపెన్ మార్కెట్లో ఉన్నాం కాబట్టి మనకి ఏ సావుకారు వచ్చినా సరే మనం అక్కడికి ఇచ్చేయాలి. మన దగ్గర ఇప్పుడే స్టోరేజ్ యూనిట్ లేదు. అది ఇప్పుడు నాకు తెలిసింది, పాయింట్ రాసుకున్నాం. ఏ విధంగా ఇక్కడ స్టోరేజ్ యూనిట్ ఎప్పటి వరకు తీసుకురాగలము అన్నది యాజ్ అ హోంవర్క్ మేము చేస్తాం. ప్రస్తుతానికి మనం ఒక యూనిట్ చేద్దాము అన్నది లాస్ట్ టైం నేను కలిసిన దానికి యూనిట్ గురించి నేను ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తున్నాను. నెక్స్ట్ దానికి మనకి స్టోరేజ్ యూనిట్ ఎలా రావాలి అన్న దానికి అది మేము హోంవర్క్ చేసి మీకు ఇస్తాం. హోంవర్క్ అంటే ఏదో మేము ఎదుటోళ్ళని అడగడం అనేది అది కాదు. ఎందుకంటే గంధం అగ్రో కూడా చాలా ఎఫ్పిఓస్కి సపోర్ట్ చేయడం, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తుంది. మాకు ఒక బడ్జెట్ ఉంటుంది, మా ఎన్జిఓ కూడా ఒక బడ్జెట్ ఉంటుంది. కానీ అది ఎప్పుడు మేము రిలీజ్ చేస్తాం, మీ దగ్గర నుంచి ఆ రెసిప్రొకేషన్ మాకు వచ్చిందనుకోండి, ఎస్ మీరు సీరియస్గా ఈ రోజు ఇక్కడికి వచ్చి చేద్దాము, ఏదో ఒక సొల్యూషన్ రావాలా అనగానే మనం ఇక్కడ కలుస్తున్నాం. అలాగే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఈ 2 నెలలు మీరు అదే కాన్సన్ట్రేషన్ తోటి పని చేస్తూ ఈ ఒక డైరెక్షన్లోని చేస్తే మీరు ఇచ్చిన క్వాంటిటీని మేము కొంటూ దానికి ఒక ఫేర్ ప్రైస్ అంటే గిట్టుబాటు ధర ఇస్తూ ఇక్కడ మనకి ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఉన్నారు. ఒక ఎస్హెచ్జి గ్రూప్ కనుక మనం క్రియేట్ చేస్తే అక్కడ వాళ్ళకి ఉపాధి కలిగిస్తుంది, ప్లస్ ఇక్కడ నేను యూత్ కూడా చూస్తున్నాను. సో దీన్ని మనం ఎక్స్పోర్ట్ చేయాలి. ఎక్స్పోర్ట్ అంటే ఓన్లీ టు అదర్ కంట్రీ అన్నది కాదు. మనం కనుక ప్రాసెసింగ్ యూనిట్లోని వాల్యూ అడిషన్ పెట్టామనుకోండి, అంటే ఒక కారంతో పెప్పర్, సాల్టెడ్, ఈ మూడు అందరికీ తెలుసు అన్నదే. ఇదే కనుక మనం చేసి వైజాగ్లో అమ్మితే, ఎక్కడో మార్కెట్ కాదు, వైజాగ్లోనే కనుక మనం అమ్మితే అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మనకి ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుందా? ఉమెన్ ఎంపవర్మెంట్ పెరుగుతుందా? మన యూత్ ఏదో మనం సాధించేస్తాము అని హైదరాబాద్కి వెళ్ళే కన్నా వాళ్ళకు ఒక చిన్న ఫ్యాక్టరీ ఇక్కడ పెడితే మన యూత్ ఇక్కడే ఉంటుందా? యాజ్ అ వ్యవసాయదారులుగా మీరు మీ భూమిని అమ్మాల్సిన అవసరం ఉండదు. అప్పుడు మీ పిల్లలే మీకు వచ్చి అంటారు, నానా తక్కువకి నువ్వు వ్యవసాయం చేయకు, నేను రెండు చేతులు వేస్తాను. ఇప్పుడు పిల్లలు బయటికి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అంటే ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవుతున్నాడు, బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ గా నేను ఉన్నాను ఇక్కడ ప్రూఫ్. కానీ నేను కూడా వ్యవసాయదారులకు ఎందుకు వచ్చాను, మా నాన్నగారికి ఆ ఆశ ఉండేది కాబట్టి, ఆయన చాలా చేశారు కాబట్టి అది నేను ఈ రోజు ఇక్కడ నేర్చుకున్నాను. మాకు ఈ ఛానల్స్ అన్ని తెలుసు. దానివల్ల ఇప్పుడు state government and central government మాకు ఈ రోజు మాతో ఉంది అన్న కారణం, ఒక 20 సంవత్సరాలు ఏది మేము చేయాల్సిందో అది 3 సంవత్సరాల్లో చేసాం.
మా నాన్నగారు ఎప్పుడో ఒక మాట అనేవారు, ఇతర దేశాల్లో ఏముందమ్మా, ఇక్కడ ఎంత ఉందో నువ్వు చూడలేకపోతున్నావు అంటే అప్పుడు నాకు కనిపించలేదు. ఇప్పుడు ఆయన వెళ్ళిన తర్వాత ఇతర దేశాలను వదిలేసి ఒక పల్లి గ్రామంలో ఎందుకున్నాను? ఎందుకంటే ఆయన చెప్పింది కరెక్ట్. మీరు కనుక వ్యవసాయదారులు లేకపోతే ఏ కంపెనీ కూడా ఉండదు. మీరే బేస్. ఆ బేస్ని మీరు స్ట్రెంగ్తన్ చేయాలి అని అంటే ఒక ఓపెన్ మార్కెట్లో ఇప్పటి వరకు ఉన్నారు. అలా ఓపెన్ మార్కెట్లో ఉండకుండా ఒక గ్రూప్ని క్రియేట్ చేస్తూ డెఫినెట్గా ఇక్కడ కూడా మేము దీన్ని ఛానలైజ్ చేస్తాం. ఏ విధంగా మీరు వచ్చి ఎంత మేము ఇవ్వగలుగుతాం అన్నది ఫ్యూచరిస్టిక్ గానే. ఎవరైనా ఇంట్లోని పెళ్లి జరుగుతుందంటే మనం ఏం చేస్తాం? రేపు పెళ్లి జరుగుతుందంటే ఇవాళ మార్కెట్కి వెళ్ళాం. కనీసం ఒక 2-3 నెలల నుంచి ముందు నుంచే ఈవెన్ అమ్మాయికి కూడా చెప్తాం, ఎక్కడికి వెళ్ళకు, ఎవరితోటి మాట్లాడకు, ఇది చేయకు, అది చేయకు అంటే క్రమశిక్షణ పెడుతున్నాం. ఆ క్రమశిక్షణ ఈ రోజు నుంచి ఈ గ్రూపు ఒక దాంట్లో పెట్టి ఒక 3 నెలల్లో మనం ఎక్కడ ఉన్నామో చూసుకొని 4వ నెలకి మనకి ఆ పిక్కలు వచ్చినాయా, మనకి గిట్టుబాటు ధర వచ్చిందా లేదా అన్నది చూద్దాం. ఇక్కడ మీ అందరి సమక్షంలోని ఒకడున్నారు వరాల్ బాబు అని. నేను తన 123 FPO తనకు ఉన్న కాన్సన్ట్రేషన్ ఒక మీడియాలోని అండ్ దానికి ఒక ఏ విధంగా మనం ప్రమోట్ చేయాలి అన్న స్ట్రెంగ్త్ తన దగ్గర చూశాను. అంటే ఒక పల్లి గ్రామంలో ఉంటూ ఏకైక మనిషి అందరితోటి చేస్తూ ముందుకెళ్ళి ఆ ప్రమోషన్స్ అంటే ఏ ఈవెంట్ జరిగినా తను పిలుస్తున్నారు. అట్ the same time ఒక చిన్న యూనిట్ని పెట్టి అక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ సృష్టించారు. ఈ రోజు గంధం ఎగ్రో అంటే ఒక తక్షణంగా ఒక 6 నెలలు చూస్తూ అది ఏ విధంగా చేయగలుగుతుందా లేదా అన్నది చేస్తూ ఇప్పుడు మేము 123 FPOకి అప్గ్రేడేషన్కి చేయిస్తున్నాం. అది ఒక లైక్ స్ట్రెంగ్త్ తనకి. అప్గ్రేడేషన్లో చేయించడం సులువు, కానీ ఇక్కడ స్టార్ట్అప్ అవుతుంది ఇప్పుడు, ఇది కష్టం. కానీ ఏ విధంగా మేము చేసి ఇక్కడ ఎస్ నవనిర్మాణకి ఇంత సీరియస్గా ఉన్నారు, దానికి మీ అందరి సహకారం మాకు కావాలి. అప్పుడే మేము ఇక్కడ చేయగలుగుతాం. మేమే ఏదో మాట్లాడేసి అవును అక్కడ కొండ ఉందని అక్కడ కొండ కనిపించకుండా ఉట్టి ఒక పెయింటింగ్ కనిపించింది అని అంటే దానికి ఏ ప్రయోజనము లేదు. సో 6 నెలలు పట్టి తనతో మేము ఉంటూ ఒక జర్నీ చేస్తూ తనకి కెపాసిటీ అర్థం చేసుకొని అక్కడ ఉన్న స్టాక్స్ ఎంత ఉన్నాయి, మనం తీసుకోగలమా లేదా, కొనుగోలు చేయగలమా, బైబ్యాక్ కాంట్రాక్ట్ సైన్ చేయగలమా అన్నది మేము చేసిన దానికి ఇక్కడ ఒక నెల కూడా మేము లైక్ అవ్వలేదు ఇంకా. కానీ అప్పుడే ఒక యూనిట్ ఇస్తున్నాము అని అంటే అది టోటలీ ప్రసాద్ ఏ విధంగా ఒక 2 మంత్స్ నుంచి మాకు ఇస్తున్న కాన్ఫిడెన్స్ that ma'am వాళ్ళకి చేశారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మీరందరికీ ఉన్న ఫ్లో చార్ట్ అంటే దీన్ని సర్వే రిపోర్ట్ ఇచ్చిన దానికి it's really a big eye opening. ఈ సర్వే రిపోర్ట్ తోటి మేము దీనిపైన డెవలప్ చేసామనుకోండి, ఒక బయర్ వస్తే చాలు మనకి. కానీ కాదు, మన దగ్గర ఉన్నది కనీసం మనకి ఒక 20 బయర్స్ కావాలి. వాళ్ళు చేసిన సర్వేకి మీ దగ్గర ఉన్న సరుకుకి ఒక 20 బయర్ వస్తే మనకు కావాల్సిన గిట్టుబాటు ధర మనకు వస్తుంది. అండ్ ఇంకో ఒకటి చెప్తున్నాను, దయచేసి మీరు యాజ్ అ రైతులుగా ఒక నెట్ చూసో, లేకపోతే ఒక యూట్యూబ్ చూసో, లేకపోతే ఒక ఇండియా మార్ట్ చూసో, అక్కడ వాళ్ళు అంత అమ్ముతున్నారు, మాకు ఇంత కావాలి అన్నది తీసుకోవడం అన్న ప్రైస్ బేస్ అది కరెక్ట్ కాదు. మేము కడపలోని ఈ రోజు 380, 380 380 ఎకరాలు మొరింగా మేము అక్కడ చేస్తున్నాం.
మునగాకు, మునగ చెట్టు.
ములగాకు. ఎక్కడ అనకాపల్లి, ఎక్కడ కడప. ఇక్కడ మనం మాట్లాడితే అక్కడ కత్తులు తీస్తారు, కానీ ఇప్పుడు ములక్కాడలు తీస్తున్నారు. సో అక్కడ వాళ్ళకి తెలిసింది, ఎస్ మేడం ద్వారా చేస్తే ఎక్కడ మేము సంవత్సరం కొద్ది చేయలేకపోయాం, కనీసం ఒక 6 నెలల్లోని మనకు పంట కనిపిస్తుంది. కానీ మళ్ళీ నా టెక్నికల్ డీటెయిల్స్లోని వాళ్ళు చేయలేకపోయారు. దానికి మళ్ళీ మమ్మల్ని పిలిచారు. ఒక నామినల్ రేట్ మీరు ఇప్పుడు చేస్తున్నారని మేము వస్తున్నామని మీరు మా కమిషన్ ఇవ్వక్కర్లేదు. మా ఏ టీం మెంబర్ కూడా మీతోటి కమిషన్ ఇప్పుడు వరకు 3 ఇయర్స్ అవుతుంది, అది మా క్రెడెన్షియల్. ఏ కమిషన్ మేము తీసుకోం, చార్జెస్ తీసుకుంటాం. ఎందుకంటే మాకు టీం ఉన్నది, వాళ్ళు వర్క్ చేయాలి, వాళ్ళు కూడా బయటకు వెళ్ళాలి, మీ దగ్గరికి రావాలి, ఎక్స్పెన్సెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నామినల్ అది మీరు ఎప్పుడు మాకు అమ్ముతారో అప్పుడు మేము మళ్ళీ మా దగ్గర ఉన్న యూనిట్లో నుంచి వాళ్ళకి ఎంపవర్మెంట్ అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ మేము ఇస్తాం. మరి వాళ్ళకి మేము ఉపాధి కలిగించాలి, వాళ్ళ దగ్గర నుంచి యూత్కి వెళ్తుంది ఎక్స్పోర్ట్ అవ్వడానికి, వైజాగ్ అవ్వండొచ్చు, చెన్నై అవ్వండొచ్చు. సో మీ వరకు మీరు ఒక ధర తీసుకురండి, మీ వరకు. మీరు అన్నిట్లోకి వచ్చేసారనుకోండి మిగతా వాళ్ళు ఉండరు. Am I right? అక్కడేమో 200కి అమ్ముతున్నారు, ఇక్కడేమో నాకు 100కి ఇస్తున్నారు, నాకేంటి నేను అక్కడేమో 200కి అమ్మితే అప్పుడు మీరు అక్కడికి వెళ్ళిపోండి. మీరందరూ అక్కడి వరకు వెళ్ళి మాట్లాడుకుంటే అప్పుడు మీరందరూ అక్కర్లేదు. లేదు మేము మా వరకు ఆలోచిస్తాము అని అంటే అప్పుడు అక్కడికి వెళ్తారు. అక్కడ వరకు నుంచి అక్కడ యూత్కి వెళ్ళాలి, యూత్ దగ్గర నుంచి కంపెనీకి రావాలి. అందరికీ వాళ్ళ వాళ్ళ భోజనాలు దొరికితేనే మనం అందరూ కలిసి ఉప్మా ఉండగలం, లేదు అంటే కిచడీ అయిపోతుంది. ఓకే, సో నెక్స్ట్ వరాలు నానాజీ కూర్చోండి.
ఇంకో ఒకటండి, తను నానాజీ అంటే నేను తన్ని వాళ్ళు పిలిచిన కారణం 2 రోజుల నుంచి మన ప్రసాద్ కోఆర్డినేట్ చేయమని చెప్తున్నాను అందరితోటి. తిను ఒక ఎగ్జాంపుల్ గా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న లేడీస్ ఎవరెవరు ఉన్నారు మన తరఫు నుంచి ఒక్కసారి నించోండి అమ్మా, అందరూ ఒక టర్న్ ఇచ్చుకోండి. టర్న్ అమ్మా. వీళ్ళందరూ కూడా గంధం అగ్రో నుంచి ఒక చిన్న యూనిట్ స్టార్ట్ చేయబోతున్నారు. అది candle and dry flowers, Gandham agro తరఫు నుంచి. ఇప్పుడు ఏ విధంగా వాళ్ళు సొంత కాళ్ళపైన నిలబడి ఒక ప్రోడక్ట్ మేము ట్రైనింగ్ ఇస్తూ దానికి ఏ విధంగా వైజాగ్, చెన్నైయా, లేకపోతే హైదరాబాదా, లేకపోతే సింగపూరా అంటే మనం చేసిన పంట పైన, మనం చేసిన వంట పైన ఉంటుంది. అది పెద్ద హోటల్కి వెళ్తుందా లేకపోతే కిరాణా షాప్కి వెళ్తుందా అని. ఆ విధంగా వాళ్ళందరికీ కోఆర్డినేట్ చేస్తూ మన వరాల్ బాబు ఇవాళ ఇక్కడ సారీ నానాజీ. సో అతని ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఎఫ్పిసి లేదు, ఎఫ్పిఓ లేదు, ఓన్లీ ఎస్హెచ్జి గ్రూప్ ఉన్నది. అందులోని ఇంత నర్సీపట్నంలో మీ అందరికి ఉన్న కనెక్టివిటీ అది కూడా లేదు. కానీ ఓన్లీ ఒకే ఒక్క పాయింట్ పైన వాళ్ళందరూ నెగ్గుకొని వచ్చారంటే అది తన కన్సిస్టెన్సీ. రోజుకి ఎన్ని కాల్స్ వస్తాయో మా కంపెనీకి, అప్పుడప్పుడు విసుగొచ్చేస్తుంది, కానీ అర్థం చేసుకోగలుగుతారు. అంటే నాకు చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీరందరూ ఇవాళ వచ్చేమా, కలిసేమా, వెళ్ళిపోయామా, వాళ్ళు చేయలేదు, చేస్తారా, ఎప్పుడు కూర్చొని అన్నీ అడగొచ్చు, కానీ అది మీరు ఆలోచించరు. మేమేం చేస్తున్నాం, మాకేం కావాలి అంతే ఆలోచించి ఇక్కడ ఫోన్ చేయండి, వాళ్ళు మాకు చెప్తారు, మేము ఏం సపోర్ట్ ఇవ్వాలో ఇస్తాం. 2 మీటింగ్స్లోనే ఇక్కడ నేను యూనిట్ పెడుతున్నానని నాకు కన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని అంటే అంత ఫాస్ట్గా మేము ఉన్నాం, అంత ఫాస్ట్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం.
Thank you madam. Thank me commitment అన్నది ఈ సందర్భంగా మా రైతులందరినీ ఉద్దేశించి కమిట్మెంట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.